Aluminium లోహం అనేది చాలా తక్కువ ధరతో అందుబాటులో ఉంటుంది. స్టీల్, బ్రాస్లతో పోలిస్తే మంచి హీట్ కండక్టర్గా పనిచేస్తుంది. మనం నిత్యం వంటలు ఈ aluminium పాత్రలను వాడే సమయంలో గ్యాస్ కూడా అధికంగా ఆదా అవుతుంది. అందుకనే ఈ aluminium పాత్రలను అధికంగా ఇళ్లల్లోనూ, ఫాస్ట్ ఫుడ్స్, పెద్ద పెద్ద వంటల తయారీలో వినియోగిస్తారు. అయితే సోషల్ మీడియాలో అధికంగా ఈ aluminium పాత్రలపై అనేక వదంతులు వస్తున్నాయి. aluminium పాత్రలు అతిగా వాడితే రోగాలు తప్పవని కొందరు హెచ్చరిస్తున్నారు. నిజంగానే aluminium పాత్రలు వాడకం హానికరమా? అందులో వంటలు చేసుకోవడం ద్వారా విష రసాయనాలు ఆహారంలో కలుస్తాయా? నిమిషాల్లో వంట అవ్వడానికి, గ్యాస్ ఆదా చేయడానికి ఎప్పటి నుంచో అధికంగా aluminium పాత్రలను వినియోగిస్తూ ఉంటాం. ఈ aluminium లోహం మంచి హీట్ కండక్టర్ అని అందరికీ తెలుసు. వాడే విధానంలో తేడా వస్తే ఆహారం విషతుల్యం అవుతుందట. ఇక aluminium పాత్రలను ప్రత్యేక విధానంలో శుభ్రపరిస్తే ఎలాంటి హాని ఉండదని అంటున్నారు. aluminium పాత్రల్లో వంట చేసుకోవడం ఆరోగ్యానికి మంచిది కాదని అంటున్నారు పరిశోధకులు. అల్యూమినియంను ఏ విధంగానూ మానవ జీర్ణ ప్రక్రియ జీర్ణం చేసే శక్తి ఉండదని అంటున్నారు. కిడ్నీ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు అస్సలు aluminium పాత్రలు వినియోగించకూడదట. ఈ aluminium పాత్రలు అధికంగా వినియోగించడం ద్వారా అల్జీమర్స్ వ్యాధి వచ్చే అవకాశం ఉందని శాస్త్రవేత్తల అధ్యయనంలో తేలిందట. పులుపు ఉన్న వస్తువులతో aluminium రియాక్ట్ అవుతుందట. పులుపుతో రసాయన చర్య జరిపితే aluminium క్లోరైడ్ aluminium క్లోరైడ్ విడుదల చేస్తుందని, ఇది మానవ శరీరానికి హానికరమని అంటున్నారు.
సో ఏంటంటే aluminium యుటెన్సిల్స్ని నార్మల్ పాత్రలు క్లీన్ చేసినట్టు క్లీన్ చేయకూడదు అనమాట. ఎందుకంటే అలా క్లీన్ చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే, సో మనం ఆ పాత్రలు క్లీన్ చేసే డిష్ వాష్ సోప్ ఏదైతే ఉందో సో అది బేసిక్ నేచర్ ఉంటుంది. సో aluminium ఈ బేస్ తోటి రియాక్ట్ అవుతుంది కాబట్టి సో ఈ అల్యూమినియంని ఆ సోప్తో ఎక్కువగా మనం క్లీన్ చేసామని అంటే సో aluminium ఈ సోప్ తోటి రియాక్ట్ అయ్యేసి సో దాని సర్ఫేస్ అనేది డ్యామేజ్ అయిపోతుంది. సో అలాంటి డ్యామేజ్డ్ యుటెన్సిల్స్లో కానీ మనం కుక్ చేసినట్లయితే సో అది మనకి హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి సో aluminium యుటెన్సిల్స్ని యూస్ చేసేటప్పుడు యూస్ చేసిన తర్వాత సో మనం ఏంటనంటే లైట్ సోప్ తీసుకొని సాఫ్ట్ స్క్రబ్బర్తో వామ్ వాటర్లో కనుక మనం దాన్ని క్లీన్ చేసుకున్నట్లయితే సో క్లీన్ చేసుకున్నట్లయితే మనకి సో అది ఎక్కువ రోజులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. Aluminium నార్మల్ aluminium యుటెన్సిల్స్ని యూస్ చేయడం కంటే కూడా యానోడైజ్డ్ aluminium యుటెన్సిల్స్ వాడడం అనేది అడ్వైజబుల్ అనమాట. సో ఈ యానోడైజ్డ్ aluminium యుటెన్సిల్స్ ఏంటి అని అంటే ఇప్పుడు మనం నార్మల్ aluminium పాత్రలు మార్కెట్లో దొరికేవి కాకుండా కొంచెం యానోడైజ్డ్ aluminium యుటెన్సిల్స్ అని అంటే దాని సర్ఫేస్ అనేది చాలా థిక్గా ఉంటుంది. సో ఈ యానోడైజ్డ్ aluminium యుటెన్సిల్స్లో ఏమవుతుంది అని అంటే న్యాచురల్ ఆక్సైడ్ లేయర్ అనేది ఈ aluminium సర్ఫేస్ మీద సో ఈ న్యాచురల్ ఆక్సైడ్ లేయర్ అనేది ఉండడం వల్ల ఏమవుతుంది అంటే, so it prevents the contact between acid base with aluminium surface. So ఎప్పుడైతే ఈ న్యాచురల్ ఆక్సైడ్ ఉన్నటువంటి యానోడైజ్డ్ aluminium యుటెన్సిల్స్ని యూస్ చేయడం అనేది చాలా వరకు అడ్వైజబుల్. సో అయితే మనకి ఈ అల్జైమర్స్ కూడా మనకి ఈ aluminium వల్ల వస్తుందనేసి చాలా స్టడీస్ చెప్తున్నాయి. అయితే దీని మీద చాలా వరకు రీసెర్చ్ అయితే జరుగు జరుగుతుంది. సో బట్ యాక్చువల్లీ ఏంటి అని అంటే aluminium అనేది గుడ్ ఫర్ హెల్త్ అని అంటే సో అబ్సల్యూట్లీ not. So ఎందుకంటే aluminium అనేది హ్యూమన్ హెల్త్కి అంత మంచి ఎలిమెంట్ అయితే కాదు. సో ఎందుకనంటే మనం మనం కన్జ్యూమ్ చేసే ఫుడ్లో కనుక aluminium కనుక మిక్స్ అయిపోయి ఉంటే, aluminium మనం కన్జ్యూమ్ చేసినట్లయితే సో మన డైజెస్టివ్ సిస్టమ్ ఈ అల్యూమినియంని ఏ రకంగానూ డైజెస్ట్ చేయదన్నమాట. సో దానివల్ల ఏమవుతుంది, అన్డైజెస్టెడ్ aluminium మన బాడీలో ఉండడం వల్ల.